మహర్షి డిగ్రీ కళాశాలలో అత్యుత్తమమైనటువంటి ఫలితాలు సాధించాలి అని చెప్పేసి ఫస్ట్ నుంచి కూడా మనం చేస్తున్నటువంటి కృషి ఫలితంగా అత్యుత్తమమైనటువంటి రిజల్ట్స్ సాధించడం జరిగింది. ఏదైతే అనుకున్నామో దాన్ని మనము రెండో సంవత్సరంలోనే 10/10 మార్క్స్ సంపాదించుకోవడము ఇది చాలా సంతోషించదగినటువంటి విషయం. సూర్యాపేటలో అన్ని డిగ్రీ కళాశాలలో కూడా అత్యుత్తమమైన డిగ్రీ కళాశాల ఏదైనా ఉంది అని అంటే ఘంటాపథంగా చెప్పవచ్చు, అది కేవలం మహర్షి డిగ్రీ కళాశాల మాత్రమే అని చెప్పేసి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యమే కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక మిత్రులే కానివ్వండి, చేసినటువంటి కృషి అంత ఇంత కాదు. అలాగే మీరు చేసినటువంటి కృషి ఇక్కడ ఎంతో కనబడుతూ ఉంది. అలాంటి 10/10 సాధించినటువంటి అమ్మాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అడ్మిషన్లు అవుతూ ఉన్నప్పుడు చిట్ట చివరి అడ్మిషను రాత్రిపూట సార్ నాకు ఏమైనా అడ్మిషన్ ఉందా అని చెప్పేసి అంటే అప్పటికప్పుడు ఆ అమ్మాయిని చివరి దశలో చేసినటువంటి అడ్మిషన్, కానీ అమ్మాయి దాన్ని చాలా చక్కగా సద్వినియోగం చేసుకుంది. ఈ రోజున 10/10 తెచ్చుకొని మహాత్మా గాంధీ యూనివర్సిటీలోనే టాపర్గా నిలిచినటువంటి ఇంకొకటి ఏంటంటే మన కాలేజీలో 10/10 వచ్చినటువంటి వాళ్ళకు ఎన్నో రివార్డ్స్, అవార్డ్స్ కూడా ఉన్నాయని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా మనము చేసినటువంటి ఒక వండర్ఫుల్ గిఫ్ట్ ఏంటి అని అంటే 10,000 రూపీస్ క్యాష్ అవార్డ్ అనేది ఇస్తూ ఉన్నాం మీ అందరి సాక్ష్యంగా. ఎందుకంటున్నానంటే ఇది అందరికీ కూడా ప్రోత్సాహంగా ఉండాలి. రేపటి రోజున జరిగేటటువంటి ఎగ్జామ్స్లో 10 10/10 పడాలి అని చెప్పేసి ఆశిస్తూ అక్కను ఆదర్శంగా తీసుకోండి అందరూ కూడా. అర్థమైందా? ఒక్కసారి టాపర్గా నిలబడినటువంటి ఇస్లావతి యాకమ్మ, ఆమెకి ఇస్తున్నటువంటి 10,000 రూపీస్ చెక్.
థర్డ్ సెమ్ విద్యా ఫలితాల్లో అత్యధిక మార్కులు సాధించిన యాకమ్మ, 10/10 సాధించిన యాకమ్మని మేము అభినందిస్తున్నాము. తనకి 10,000 చెక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మేము మా కళాశాలలో మెరిట్ మార్కులు సాధించిన ఏ పిల్లలకైనా ఎగ్జామ్స్ ఫీజు కానీ 10,000 కానీ గోల్డ్ మెడల్ ఇస్తామని మేము మాటిచ్చాము. అదే ప్రకారం మేము తనకి ఇప్పుడు ఇస్తున్నాము.
అయిపోయినాక మాట్లాడరా?
మాట్లాడండి.
ఇటీవల కాలంలో మహాత్మా గాంధీ యూనివర్సిటీ పరిధిలోని మూడవ సెమిస్టరు విద్యార్థిని ఇస్లావతి యాకమ్మకు 10/10 సాధించడం జరిగింది. మహర్షి కాలేజీ ఎస్టాబ్లిష్ చేసిన కానించి కూడా మేము ఒక హామీ ఇచ్చుకుంటూ వస్తున్నాము. ఆ హామీ ఏంటంటే 10/10 ఎవరు సాధించినా, ఏ విద్యార్థి సాధించినా నగదు ప్రోత్సాహం ఇస్తామని చెప్పాము. ఆ మాట మీదనే మహర్షి కాలేజీ విద్యార్థిని యాకమ్మకు ఈరోజు 10,000 రూపాయలు అనేది నగదు ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి విద్యార్థులకి ఎవరు ఎంతమంది 10/10 తీసుకొచ్చినా వాళ్లకు ప్రతి సెమిస్టర్లో 10/10 అనేది ఇవ్వడం జరుగుతుంది, 10,000 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మెరిట్ పిల్లలు ఎవరైనా సరే మహర్షి కాలేజీని ఒక ఉన్నత స్థానంలో నిలపడానికి కొరకు మీరందరూ కృషి చేసి 10/10 సాధిస్తారనే ఒక ఉద్దేశంతో మేము ఇవ్వాల్సినది ఏదైతే మాట ఉన్నదో ఆ మాటను ఈరోజు నిలబెట్టుకోవడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దాంతోపాటు ఏంటంటే గోల్డ్ మెడల్ కూడా ఇస్తామని చెప్పాము. గోల్డ్ మెడల్ కూడా ఇవ్వడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. కాబట్టి మీరు అందరూ కూడా మంచి మార్కులతోటి రేపు జరగబోయేలో ఇదే కాలేజీని ఉన్నత స్థానంలో నిలబెడతారని ఆశిస్తున్నాను.
జరండి. అట్లే ఇవ్వండి, అట్లే ఉంచండి, అట్లే ఇచ్చేయండి, అట్లే ఇవ్వండి.
పేరు చెక్కు కొద్దిగా పైకి పెట్టండి. దగ్గరికి రండి సార్. సార్ సైడ్ సైడ్ ఇట్లా ఇట్లా తిరగండి. అట్లా దగ్గరికి రండి.
ఇస్లావత్ యాకమ్మ. నేను థర్డ్ సెమ్లో 10/10 సాధించాను. చాలా గర్వంగా ఉంది. మహర్షి డిగ్రీ కాలేజ్, మహాత్మా గాంధీ యూనివర్సిటీ. నాకు కాలేజ్ వాళ్ళు కమిట్మెంట్ ఇచ్చిన ప్రకారం ఈ 10/10 సాధించడం వల్ల 10,000 క్యాష్ ప్రైజ్ ఇస్తామని చెప్పారు. అందరికి ఎంతమంది వచ్చినా సరే అందరికీ క్యాష్ ప్రైజ్ ఇస్తామని చెప్పడం జరిగింది. నాకు వచ్చిన కారణంగా ఇది ఇచ్చారు.
చదువు ఎవరు చెప్పారు?
నాకెంతో సంతోషంగా ఉంది.
చదువు ఎవరు చెప్పారు?
అధ్యాపక బృందానందరికీ నా కృతజ్ఞతలు. నాతోటి విద్యార్థులు కూడా చాలామంది తెచ్చుకోవాలని ఆశిస్తున్నాను. అందరు తెచ్చుకుంటే కాలేజ్ పేరు నిలబడుతుంది. అందరికి కూడా గర్వకారణంగా ఉంటుంది. Thank you.
Super.